Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి, బ్లెస్సింగ్స్ ఏంటి, ఓకేనా? ఒకసారి చెక్ చేద్దాం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది. శ్రీ Seven of Pentacles, the High Priestess, the High Priestess,
Hello.
Four of Cups, Two of Wands.
Hello. చెప్పు
Nice.
Brush చేస్తున్నా. హలో. వీడియో చేస్తున్నా.
Page of వాండ్స్తో మీరు ఈరోజు ఏంటి అని అంటే ఈరోజు కంప్లీట్గా గ్రోత్ కోసం ఆలోచిస్తుంటారు, ఓకేనా?
నేను మెసేజ్ పెడతా. హలో.
అబండెన్స్ కోసం, గ్రోత్ కోసం,
హలో.
సారీ
హలో, మెసేజ్ పెడతా.
గ్రోత్ కోసం పేజ్ ఆఫ్ వాండ్స్తో గ్రోత్ కోసం చాలా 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 ఆలోచిస్తుంటారు. ఇన్వెస్ట్ చేసిన మనీ కాస మనీ కోని వర్క్ కానీ, రిలేషన్ కానీ, హెల్త్ కానీ, వాటెవర్ ఏదైనా ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటి అని అంటే పెంటికల్స్ చాలా కనపడుతుంది కాబట్టి సో మీకు ఏంటి అని అంటే పేజ్ ఆఫ్ వాండ్స్తో మీకు ఈరోజు ఏంటి అని అంటే ఇన్ని రోజుల నుంచి ఒక స్టక్ ఎనర్జీలో ఉన్న మీకు వర్క్లో కానీ మీకు ఏంటి అంటే అబండెన్స్ రా రాలేదు. చాలా రోజుల నుంచి ఒక వర్క్ కోసం, ఒక బిజినెస్ కోసం అయినా, ఇన్వెస్ట్ చేసిన మనీ కోసమైనా వెయిట్ చేస్తుంటే don't worry. Universe ఏంటి అని అంటే మనకి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి పేజ్ ఆఫ్ వాండ్స్తో షూర్గా మీరు మీరు పడ్డ శ్రమ కానీ ఏదైనా కానీ వాటెవర్ మీకైతే ఒక చిన్నపాటి ఒక హోప్ అనేది రాబోతుంది, ఓకేనా? ఒక హోప్ అనేది రాబోతుంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండాల్సిన పని లేదు. ఈరోజు కంప్లీట్గా వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. ఈ వీడియో చూసిన తర్వాత వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, యూనివర్స్కి అప్ప చెప్పేసేయండి, ఓకేనా? యూనివర్స్కి అప్ప చెప్పేసేసుకొని సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో ఇది గ్రోత్ అవుతుందా అవ్వదా, రిలేషన్ కోసం ఆలోచిస్తున్నారా, హెల్త్ కోసం ఆలోచిస్తున్నారా, వర్క్ కోసం ఆలోచిస్తున్నారా, మనీ కోసం ఆలోచిస్తున్నారా, వాటెవర్ ఏదైనా సరే మీరు వెయిట్ చేస్తున్న దానికి, ఎదురు చూస్తున్న దానికి షూర్గా మీకైతే ఈ రోజైతే ఒక చిన్నపాటి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది, ఓకేనా? ఇక్కడ హై ప్రిస్టెస్తో మీరు చాలా చాలా ఇంట్రోవర్ట్గా ఉండటం, మీకు ఏంటి అని అంటే మీకు ఫిజికల్గా అవేక్నింగ్ అవ్వటం, టెంపుల్స్కి వెళ్ళటం, మీకు మీ ఇంట్యూషన్ గైడ్ చేస్తున్నప్పుడు మీ ఇంట్యూషన్ ఏది గైడ్ చేస్తుందో సో ఆ ఇంట్యూషన్ ప్రకారంగానే మీ గైడ్ చేస్తున్నట్టుగానే మీరు ముందుకెళ్ళండి, ఓకేనా? మన సిక్స్ సెన్స్ మనకి ఇది చెయ్యాలి, ఇది వద్దు అని చెప్పేసి అని చెప్పి మైండ్ ఒకటి చెప్తుంటుంది, మనసు ఒకటి చెప్తుంటుంది, సిక్స్ సెన్స్ ఒకటి చెప్తుంటుంది. సో మనసు కన్నా మైండ్ కన్నా ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ పవర్తో మీరు ముందుకెళ్ళండి, ఓకేనా? అయితే మీరు ఏదేమైనా సరే ఆ హోప్లెస్గా ఉండకండి, ఫేస్కు మాస్క్ వేసుకోకండి, మనసు ఒక రకంగా, మైండ్ ఒక రకంగా, మనిషి ఒక రకంగా ఉండకండి, ఓకేనా? లోపల ఉన్నట్టుగానే మీ మనసులో ఎంత ఉన్నా సరే ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ముందుకెళ్ళండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చాలా ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా చాలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం చూస్తున్నారు, రిలేషన్ పరంగా ఆలోచిస్తున్నారు, వర్క్ పరంగా ఆలోచిస్తున్నారు. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే షూర్గా మీకైతే ఒక చిన్నపాటి అబండెన్స్ అయితే రాబోతుంది. సో ఫోర్ ఆఫ్ కప్స్తో మీకు ఫోర్ ఆఫ్ కప్స్తో మీరు ఎవరినైనా మిస్ అవుతున్నా, లేదనుకుంటే మీకు ఈ మధ్యకాలంలో ఏదన్నా చేదాకా వచ్చేసేసి వర్క్ ఏదన్నా చేజారిపోయినా, ఓకేనా, వర్క్ చేజారిపోయినా అంతకన్నా బెటర్మెంట్ మీకు రాబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీరు ఏదన్నా మిస్ అయిపోతే మీకు అంత అంతకన్నా బెటర్మెంట్ అయితే రాబోతుంది. బెటర్మెంట్ మీకు ఏదో అవకాశం అయితే రాబోతుంది, ఓకేనా? టూ ఆఫ్ వాన్స్తో మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, ఓకే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీరు ఈరోజు వన్ సెకండ్ సారీ లాంగ్ డిస్టెన్స్లో మీరు జర్నీ చేయాలనుకుంటే జర్నీ చేస్తారు. మీరు ఎవరినైనా మీట్ అయ్యి మీరు ఏదైనా రిలేషన్ పరంగా మాట్లాడాలనుకుంటున్నారా, వర్క్ పరంగా మాట్లాడుకోవాలనుకుంటున్నారా, మీకు ఏదో ఆపర్చునిటీ అయితే రాబోతుంది కాబట్టి వర్క్ అనేది చాలా ఇక్కడ ఇంపార్టెంట్ కనపడుతుంది, మనీ కనపడుతుంది. సో మీరు ఏదైనా వర్క్ పట్ల చాలా సిన్సియర్గా ట్రై చేస్తుంటే అది మీకు కొద్దిపాట్ల త్రుటిలో కానీ తప్పిపోయి మీకు కాకుండా వేరే వాళ్ళకి ఆఫర్ వచ్చినా ఆఫీస్ పరంగా కానీ ఏదైనా వాటెవర్ ఏదైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి, ఓకేనా? అది చేజారిపోయిన దానికన్నా బెటర్మెంట్ది మీకైతే రాబోతుంది, ఓకేనా? సిక్స్ ఆఫ్ కప్స్తో ఇక్కడ మనం గమనించేసేస్తే మీకు చాలా దగ్గర వాళ్ళు, మీకు బాగా నచ్చిన వాళ్ళు, మీ చిన్ననాటి స్నేహితులు, కాలేజ్మెంటు, కొన్ని ఇయర్స్గా మీరు రిలేషన్లో ఉన్న స్నేహితులైనా వాటెవర్ ఏదైనా వాళ్ళ ద్వారా మీకు ఏదో ఒక చిన్నపాటి గుడ్ న్యూస్ రాబోతుంది. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా మీకు ఒక మనీ పరంగా హెల్ప్ రాబోతుంది, ఓకేనా? మీకు అలాంటి వాళ్ళని అప్రోచ్ అయ్యి మీకు ఏదన్నా డౌట్ ఉన్నా, మీకు అర్థం కాని సిచ్యువేషన్ ఏదైనా సరే ఏ ఉంటే మీ అనుకున్న వాళ్ళకు, మీ మనసుకు చాలా దగ్గరైన వాళ్ళకు, వాళ్ళతో మీరు ఈరోజు ఏదో షేర్ చేసుకోబోతారు, ఓకేనా? ఇక్కడ మనం గమనించేసేస్తే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో మీ టైము, మీ మీరు ఏదైనా ఎదురు చూస్తున్న దానికి మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నా, లేదనుకుంటే గ్రోత్ లేకపోయినా, వాటెవర్ ఏదైనా సరే అలాంటి సిచ్యువేషన్లో నుంచి మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో పాజిటివ్గా ముందుకెళ్ళబోతున్నారు. ఓకేనా? ఎస్, త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఆఫీస్ పరంగా రిస్క్లో ఉన్నా, మీరు ఒక ఇంక్రిమెంట్ మీరు జాబ్లో ముందుకెళ్ళాలని చూస్తున్నా, మీరు మనీ కోసం సెర్చ్ చేస్తున్నా, వెయిట్ చేస్తున్నా, వాటెవర్ ఏదైనా సరే మీరైతే మీకు ఈరోజైతే ఒక విషయం తెలియబోతుంది. ఓకే, మీరు పడ్డ కష్టానికి ఫలితం అయితే రాబోతుంది. The lovers. Okay, మీరు పడ్డ కష్టానికైతే ఫలితం అయితే రాబోతుంది. ఓకేనా? ఈరోజు అయితే ఇలా ఉండబోతుంది. Please angels, please guide me, చెప్పండి ఈరోజు ఎలా ఉండబోతుంది. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Big happy change, gratitude universe, gratitude. Get more information. మీకేదో ఇన్ఫర్మేషన్ రాబోతుంది, చూసుకోండి. ఓకేనా? ఆపర్చునిటీ, నేను చెప్పాను ఆపర్చునిటీ రాబోతుంది. మీరు దేనికోసమో, మనీ కోసమో, దేనికోసమైనా, వర్క్ కోసమైనా, ఆ వర్క్ నాకు ఖచ్చితంగా కావాలి, ఆ ప్రాజెక్ట్ నాకు కావాలి అని చెప్పేసి అని మీరు చాలా ఇయర్స్ నుంచో మంత్స్ నుంచో వెయిట్ చేస్తుంటే అది మీకైతే రాబోతుంది. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. పాజిటివ్గా ఉండండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling, bye.